నంద్యాలలో జరిగే ఉప ఎన్నికలు ఇటు టీడీపీకి అటు వైఎస్ఆర్సీపీకి ఎంతో ప్రతిష్టాత్మకంగా మారాయి. దీంతో ఇరు పార్టీల నాయకులు హోరాహోరీగా ప్రచారం సాగిస్తున్నారు. పనిలో పనిగా నంద్యాల ప్రజలకు ఇరు పార్టీల నాయకులు ఎన్నికల హామీలను గుప్పిస్తూ ప్రజలను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలకు హామీ ఇచ్చినట్లుగా తమ ప్రభుత్వం నంద్యాలను నందనవనంగా మార్చేందుకు పక్కా ప్లాన్ సిద్ధం చేశామని సీఎం, అలాగే మంత్రులతో పాటు స్థానిక నాయకులైన ఏవి సుబ్బారెడ్డి, శ్రీధర్ రెడ్డి లాంటి వారు కూడా ప్రకటించారు. ఆ దిశగా సుమారు పన్నెండు వందల కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులను కూడా ప్రారంభించేశారు. వైఎస్ఆర్సీపీ కూడా తమదైన స్టైల్లో ఉప ఎన్నికల్లో గెలిస్తే తాము కూడా నంద్యాలను అభివృద్ధి చేస్తామంటూ తమ వంతుగా ఎన్నికల వరాల జాబితాను ప్రకటించేశారు. ప్రధాన సమస్య అయినటువంటి రోడ్ల విస్తరణపైనే దృష్టి పెట్టిన ఇరు పార్టీలు అదే తమ ప్రచార అస్త్రంగా ప్రజల ముందుకు వెళ్లాయి. తాము రోడ్ల విస్తరణ పనులను ప్రారంభం చేస్తామంటూ టీడీపీ ప్రచారం చేసింది. ఈ సమస్యనే అవకాశంగా చేసుకొని ఓట్లు కొల్లగొట్టాలని చూసిన వైఎస్ఆర్సీపీ ఇదంతా ఎన్నికల స్టంట్ అంటూ రోడ్ల విస్తరణ పేరుతో ప్రజలను మోసం చేస్తున్నారంటూ అభ్యర్థి శిల్పా మోహన్ రెడ్డితో సహా వైఎస్ఆర్ పార్టీ రాష్ట్ర నాయకులు ఇంటింటికి వెళ్లి మరీ ప్రచారం చేశారు. కానీ ఇక్కడే కథ అడ్డం తిరిగింది. ప్రభుత్వం రోడ్ల విస్తరణ పనులను ప్రారంభించింది. పనులు కూడా చకచకా ముందుకు సాగిపోతున్నాయి. ఎన్నికల నోటిఫికేషన్ రాకముందే అన్ని అభివృద్ధి పనులను పూర్తి చేయాలని టార్గెట్ గా పెట్టుకున్న రాష్ట్ర ప్రభుత్వం రోడ్ల విస్తరణ చేస్తామని నంద్యాల ప్రజలకు ఇచ్చిన హామీని నిలబెట్టుకుంది. దీంతో రోడ్ల విస్తరణపై వైఎస్ఆర్సీపీ నాయకులు చేసిన ప్రచారం బెడిసి కొట్టింది. కథ అడ్డం తిరిగిందంటూ రోడ్ల విస్తరణపై చర్చ సాగితే చాలు అక్కడ నుంచి మెల్లగా జారుకునే పనిలో పడ్డారు వైఎస్ఆర్సీపీ నాయకులు.
హాయ్ వ్యూయర్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో నోటిఫికేషన్ మీకు రావాలంటే బెల్ మార్క్ బటన్ ప్రెస్ చేయండి.